నువ్వు నాతో పడుకుంటేనే నేను నీ చెల్లెలితో కాపురం చేస్తాను. ఈ ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తి పేరు అనిల్ కుమార్. అతడికి పెళ్ళయి సాహితి అనే అందమైన భార్య ఉంది. వీళ్లు జడిమెట్ల పోలీస్ స్టేషన్ దగ్గరలో నివాసం ఉంటున్నారు. సాహితితో 3 ఏళ్లు బాగానే కాపురం చేశాడు. కాని ఉన్నట్లుండి అతడిలో మార్పు వచ్చింది. సాహితి అక్క స్వాతి అనిల్ కుమారుకు వదిన అవుతుంది. అతడి చూపు సాహితి అక్క స్వాతిపై కన్నేశాడు. స్వాతి అప్పటికే తన భర్తతో విడిపోయి చాలా ఏళ్లుగా ఒంటరిగా ఉంటుంది. దీంతో అనిల్ కుమార్ ఎలాగైనా ఆమెను అతడి వశం చేసుకోవాలి అనుకున్నాడు. అలా అనుకున్న కొన్ని రోజులకే స్వాతిని అతడి మాయలోకి దించి మొదట సాహితికి తెలియకుండా స్వాతితో సహాజీవనం చేయడం ప్రారంభించాడు. హైదరాబాదులో ఉంటూ దాదాపు 3 ఏళ్లు స్వాతితో సహజీవనం చేశాడు. ఈ విషయం భార్య సాహితికి తెలిసి కొన్నేళ్లుగా భర్తతో గొడవలు పడేది. తను నా సొంత అక్క అని అనిల్ కుమార్కు ఎంత చెప్పినా వినేవాడు కాదు. చివరికి స్వాతి కూడా నన్ను వదిలేయ్ ప్లీజ్ అని వేడుకునేది. స్వాతితో శారీరక సుఖానికి అలవాటు పడ్డ అనిల్ కుమార్ బరితెగించి నువ్వు నాతో పడుకుంటేనే నీ చెల్లితో కాపురం చేస్తా అని బెదిరించేవాడు. అలా బెదిరిస్తూ కూడా స్వాతితో కొంతకాలం సహజీవనం చేస్తూ వచ్చాడు. ఇలా జరుగుతూ ఉండగా ఉన్నట్లుండి అనుమానాస్పద స్థితిలో సాహితి మృతి చెందింది. ఆదివారం ఉదయం సాహితి కుటుంబానికి కాల్చేసి తన భార్య గుండెపోటుతో మృతి చెందిందని చెప్పాడు. అక్కడికి వచ్చి సాహితి బాడిని చూసిన తల్లిదండ్రులు శరీరంపై గాయాలు ఉండటంతో పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారు. పోలీసులు కేసు నమోదు చేసుకొని విచారణ ప్రారంభించారు. ఫ్రెండ్స్, ఇలాంటి సంఘటనలన్నీ మీ ముందుకు తీసుకువస్తాను. నాకోసం ఈ వీడియోను లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.